Hi friends, welcome to Vasundhara collections. ఈరోజు వీడియో నాగుల చవితి ప్రసాదము ఎలా చేయాలి, నాగుల చవితి నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఈ వీడియోలో చూసేయండి, కొంచెం ఓపిక చేసుకొని. మామూలుగా పుట్ట దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రసాదాలు పాపం చేయడం చేత కాదో మరి ఇంకా ఏంటో హడావుడిగా చేసుకోరావడం అలా వస్తుందో తెలియదు. నేను చేసినట్టు రౌండ్గా సలివిడి ముద్ద చేయరు, నువ్వులుండా చెయ్యరు. అది ఎందుకో నాకు ఈ వీడియో పెట్టాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని చిన్న చిన్న టిప్స్ తోటి ముద్దలాగా గట్టిగా చలివిడి ముద్ద నువ్వులుండలు ఎలా చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మరవద్దండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మొదటిగా సలివిడి ముద్ద ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందు నేను పిండి అయితే మిక్సీలో వెయ్యను. ఒక 2 గ్లాసులు పొద్దున్నే లేయంగానే స్నానం చేసేసిన తర్వాత 2 గ్లాసులు బియ్యము కడిగి వంచేసి వెంటనే వెంటనే వంచేస్తే బియ్యము కాసేపటికి డ్రై అయిపోతాయి. అవి మిషన్కి పంపిస్తాను. ఎందుకంటే ఒకవేళ బెల్లము వేసి కలిపేటప్పుడు ఎక్కువ తక్కువైనా కొద్ది పిండి ఉంటే మంచిదనే ఉద్దేశంతో అలా చేస్తాను. తర్వాత బెల్లం కరగబెట్టేస్తాను ఫస్ట్. ఇలాగా బెల్లంని మెత్తగా దంచేసి కొద్దిగా నీళ్లు పోస్తే కరిగిపోతుంది, కలబెడతా ఉంటే కరిగిపోతుంది. అలా నేను బెల్లంని కరగబెట్టుకుంటాను. బెల్లంలో మాత్రం ఎక్కువ నీళ్లు పోసి కరగబెట్టద్దండి, ఎందుకంటే కరిగిన తర్వాత వాటర్, బెల్లం వాటర్ అనేది ఎక్కువ వచ్చిందంటే చప్పగా అయిపోతుంది. స్వీట్ పిండిలో వేసి కలుపుకున్నప్పుడు స్వీట్ సరిపోవాలి కదా, టేస్ట్గా ఉండాలి కదా ముద్ద. కాబట్టి కొద్దిగా నీళ్లు పోసుకొని బెల్లం నీళ్ళు తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న నీళ్లు పిండిలో వేసి చూసుకుంటూ ఎక్కువ తక్కువ అవుతుందో లేదో చూసుకుంటూ ఇలా కలుపుకుంటాను, చపాతి పిండి కలుపుకున్నట్లు. బెల్లం నీళ్ళని ఒకేసారి పోసేయకుండా సర్దుకుంటూ సరిపోతుందా లేదా చూసుకుంటూ వేసుకొని పిండి ముద్ద గట్టిగా చేసుకోవాలి. నేను చెప్పినట్లు బెల్లం కరగబెట్టుకొని పిండి ముద్ద కలుపుకుంటేనే ముద్ద గట్టిగా బాగా వస్తుంది దీపం పెట్టుకోవడానికి. కాబట్టి మీరు అలా చేసుకోండి, నాలాగా బాగా దీపం పెట్టుకోవచ్చు. చూసారు కదా రౌండ్గా ఎంత బాగా అవుతుందో. నేను ఇంట్లోకి ఒక ముద్ద చేసుకుంటాను, పుట్ట దగ్గరికి ఒక ముద్ద చేసుకుంటాను. 2 చలివిడి ముద్దలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నువ్వులుండలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేను హాఫ్ కిలో నువ్వులు తీసుకున్నాను. నాగల చవితికి నువ్వులు వేపకుండా చేస్తాం కదా, అన్నీ పచ్చి పెట్టాలంటారు కదా, అందుకని తక్కువగానే చేస్తాను. టేస్టు పిల్లలు ఇష్టపడరు, ఎందుకంటే నువ్వులు పచ్చివి అయితే కొద్దిగా చేదు వస్తుంటాయి, అందుకని కొద్దిగా ప్రసాదం అన్నట్టు తింటారు. కాబట్టి నేను హాఫ్ కిలో మాత్రమే తీసుకున్నాను. నువ్వులన్నీ ఒకేసారి వేసి బెల్లం వేస్తే మిక్సీ తిరగదు, మిక్సీ పాడైపోతుంది. అందుకని కొద్దిగా వేసుకొని దాని తగ్గట్టు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పాడైపోతుందని అన్నాను, ఎందుకన్నానంటే మిడిల్ క్లాసు ఆడవాళ్ళం కదండి, కొంచెం అన్నీ ఆలోచించుకుంటుంటాం కదా. మిక్సీ పాడైపోతే రిపేర్ చేయించుకోవాలి మళ్ళీ, ఇలాంటివన్నీ కొంచెం కొంచెం నేను ఎక్కువగా ఆలోచిస్తుంటాను, దాన్ని మీరు ఇగ్నోర్ చేయండి. మిక్సీ పట్టుకున్నాను, మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం రఫ్గా ఉంటేనే బాగుంటుంది. బెల్లము నువ్వులకు తగ్గట్టు కరెక్ట్గా వేసుకుంటే ఆటోమేటిక్గా మిక్సీలో తిరుగుతుంది కదా, ఆ వేడికి ఆటోమేటిక్గా ముద్ద అయిపోతుంది. కాబట్టి బెల్లం అనేది కొంచెం కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన నువ్వులు కూడా వేసేసుకుందాము. నువ్వులన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ముద్దలు ఎలా కడతానో చూపిస్తాను చూడండి. నెయ్యి, నీళ్ళు అలాంటివి ఏమీ వేయకుండా ముద్దలు ఎంత ఈజీగా వస్తున్నాయో చూడండి. నువ్వులు బెల్లము కలిస్తే నువ్వులో నుంచి వచ్చే ఆయిలు మిక్సీలో తిప్పే వేడికి బెల్లము మెల్ట్ అయ్యి ఉండ ఈజీగా అవుతుంది. ఇలా ఉండలు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, నిలువ కూడా ఉంటాయి కొద్ది రోజులు. కొద్ది రోజులు అంటే అట్లీస్ట్ 1 వీక్ ఉంటుంది. మామూలుగా నువ్వులు ఉండలు చేసుకుంటే 1 మంత్ కూడా ఉంటాయి కదా, అట్లా ఉంటాయి. వీటికి కొలతలంటూ ఏమీ లేదండి. హాఫ్ కిలో నువ్వులకి కాలు కిలో బెల్లం సరిపోతుంది. 2 గ్లాసుల బియ్యం పిండికి హాఫ్ కిలో మీద కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. 2 గ్లాసులు పిండి కలిపేయం కదా, మనకి ఎంత కావాలో అంత తీసుకొని చేసుకోండి. నేను ఎప్పుడు ఇంత సైజు ముద్దలే చేసుకుంటాను, నాకు అలవాటు కాబట్టి నేను ఆ సైజు ముద్దలే చేసుకుంటున్నాను. మీరు ఇంకా చిన్నవి చేసుకోవాలి, మాకు అంతంత తినరు అనుకుంటే తగ్గించుకొని చేసుకోవచ్చు. ఇలా నువ్వులు ఉండలన్నీ చేసేసుకున్నాము. ఇప్పుడు సద్దలు. సద్దలు ఏంటంటే ముందు రోజే నానబెట్టుకొని మూట కట్టుకుంటాం కదా మొలకలు రావడం కోసము, అలా మూట కట్టి పెట్టేస్తున్నాను. అవి చూద్దాం ఎలా ఉన్నాయో. చలివిడి ముద్దకి మధ్యలో గుంట చూడండి ఎలా చేసుకోవాలో, ఈజీగా బాగా వస్తుందండి. నేను చెప్పినట్టు పిండి కలుపుకుంటే అలా చేసుకొని రౌండ్గా చూడండి ముద్దకు చూడండి, ఎక్కడే కానీ చిన్న క్రాక్ కూడా రాలేదు. అలా చేసుకుంటే బాగా ఉంటుంది. సద్దల మూట విప్పుతున్నాను చూడండి. ముందు రోజే నానబెట్టుకున్న సద్దల్ని మూట కట్టుకున్నాం కదా, మొలకలు అయితే సరిగ్గా రాలేదు, చెమ్మ పూర్తిగా పోయినట్లేదు. కానీ మనము దేవుడికి పెట్టుకోవాలి కదా, కాబట్టి కొద్దిగా తీసుకుంటున్నాను.
ఒకటి ఇంట్లోకి, ఒక ముద్ద గుడి దగ్గరికి, పుట్ట దగ్గరికి అని చెప్పాను కదా. ఆ బాక్స్ మాత్రం పుట్ట దగ్గరికి తీసుకెళ్తాను. ఈ ప్లేట్ మాత్రం ఇంట్లో దీపం పెట్టుకుంటాను. గుడి నుంచి వచ్చి ఫస్ట్ ఇంట్లో దీపం మామూలుగా పెట్టి వెళ్తాను. వచ్చిన తర్వాత నెయ్యి దీపం వెలిగిస్తాను. ఇప్పుడు గుంటలో నెయ్యి వేసుకొని ఒత్తేసుకుందాము. చూడు, వాటర్ పోక మొలకలు రాలేదు. ఇప్పుడు ఇవి అలా పిండి పెట్టి పెడతాను, మొలకలు వస్తాయి తర్వాత. నెయ్యి దీపానికి ఎలాంటి ఒత్తి వేస్తారో తెలుసు కదా. ఇట్లా నిలబడి ఉండే ఒత్తిని, పువ్వు ఒత్తిని వేసుకుంటారు. పువ్వు ఒత్తి వేసుకొని నెయ్యి వేసుకుందాము. నెయ్యి గడ్డగా వేస్తే దీపం వెలిగించుకోవడం కష్టం అవుతుందని కొంచెం కరగబెట్టి వేస్తున్నాను. గుంట నిండా నెయ్యి వేసి పెట్టేసుకునేసి కింద ఒత్తి నిలవట్లేదు సక్రంగా, అందుకని కొంచెం గడ్డ వేసి దానిపైన ఒత్తి పెట్టాను. రెండో గుంటలో కూడా అలాగే నెయ్యి వేసేసుకుందాము. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే దీపం అనేది కరెక్ట్గా నిలబడుతుంది. నేను బయట నెయ్యి వాడను, ఇంట్లో నెయ్యే వాడతాను. బయట నెయ్యి నాకు నచ్చదు. ఆవు నెయ్యి అని అంటారు కానీ అదేందో కలర్ కలర్గా ఉంటుంది, నాకు నచ్చనే నచ్చదు. ఇంట్లో ఉండే ఏ నెయ్యి ఉంటే ఆ నెయ్యే వాడతాను దీపానికి. నైవేద్యాలు రెడీ అయిపోయాయండి. నాగుల చవితి నైవేద్యాలు ఒకటి దేవుడి రూమ్లోకి, ఒకటి పుట్ట దగ్గరికి. ఈజీగా సింపుల్గా నేను ఇలా చేసుకుంటానండి నాగుల చవితి నైవేద్యాలు. ఇది రెడీ చేయడానికి నాకు జస్ట్ హాఫ్ అన్ అవర్ పట్టిందండి, అంతేను. మీరు కూడా ఇలాగే సులభంగా చేసేసుకోండి. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గర పూజ చేసేసుకుందాము. పుట్ట దగ్గర వర్షం వచ్చి బురద బురదగా ఉంది. ఎట్లా ఉన్నా పూజ అయితే చేసుకోవాలి కదా. ముందైతే తడి చుడతాను. తడి అంటే ఏం లేదండి, చెంబుతోటి నీళ్లు తీసుకెళ్ళి పుట్ట చుట్టూ నీళ్లు వదులుకుంటూ తడి చుట్టడం అంటారు దాన్ని. ముందు ఆ పని చేసేసాను. తడి చుట్టిన తర్వాత పాలు పోయాలండి. పాలు పోస్తున్నాను. మామూలుగా అయితే మూలాపేటలో ఉన్నప్పుడు ధర్మరాజు గుడికి వెళ్ళేవాళ్ళమి. 4 గంటలకి లేచి వెళ్ళి అక్కడికి వెళ్ళి చన్నీళ్ళు స్నానం చేసి తడి చుట్టి పాలు పోసేసి వచ్చేవాళ్ళమి. కానీ ఇక్కడ ఏరియా మారిన తర్వాత కొంచెం ఇబ్బంది అయ్యి వెళ్ళలేకపోతున్నాం. అన్నీ ఒకేసారి చేస్తున్నాను. పుట్టకి పూలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి పూజ చేస్తున్నాను. పుట్ట దగ్గర పూజ అయిపోయింది. పుట్ట దగ్గర బురద బురదగా ఉందని శిల దగ్గర దీపం వెలిగించుకుంటున్నాను. పాలు అభిషేకం చేసి పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగిస్తాను.
మేము ఖచ్చితంగా నాగుల చవితి చేయాల్సిందేను. నాగుల చవితి చేసిన తర్వాతనే నోములు ఉన్నాయి మాకు, పౌర్ణమి నోములు. ఆ నోములకి ముందు నాగుల చవితి కంపల్సరీ చేయాల్సిందే. అందుకని ఎప్పుడు మిస్ అవ్వము, ఖచ్చితంగా చేసుకొని తర్వాత నోములు చేసుకుంటాము. నాగుల చవితి అంటే ఎప్పుడు హడావుడి అండి, జనాలు ఉంటారు. అప్పటికి జనాలు లేని గుడి ఎంచుకొని మరీ వెళ్ళాను, అయినా హడావుడిగానే ఉంటుంది. మా వారు ఆఫీస్ టైం అయిపోయింది త్వరగా కానీ అంటుంటారు. టెంకాయ కొట్టేసి హారతి ఇస్తున్నాను. నాగుల చవితి పండుగ అయితే మాత్రం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాను. ఇదంతా మీకు చూపించాలని వీడియో తీశాను. ఎలా ఉందో చెప్పండి. ఈయన మా వారండి, అభిషేకం చేస్తున్నారు పాలతోటి నాగేంద్రుడికి. మేము పోయిన గుడి సాయిబాబా గుడి. సాయిబాబాను కూడా దర్శించుకొని హారతి ఇచ్చేసి ఇక ఇంటికి వెళ్ళిపోదాం. మేము వెళ్ళే టైంకి పూజారి లేడు, నన్నే హారతి ఇమ్మన్నారు. స్వామికి హారతి ఇచ్చి అక్కడ ఆయన ఏదో చేశారు. తర్వాత అందరికి ఇవ్వమన్నాడు. అందరికి ఇచ్చి నేను దండం పెట్టుకొని ఇంటికి వచ్చేసాను. మళ్ళీ ఇంట్లో పూజ ఉంది కదా. ఇంట్లో పూజ అంటే ఏమీ లేదండి, ఇంట్లో నెయ్యి దీపం వెలిగించుకొని టెంకాయ కొట్టుకోవడమేను. గుడి దగ్గర వెలిగించిన దీపము ఇంటికి వచ్చేటప్పటికి ఆరిపోతుంది. ఇంట్లో దీపము, గుడి దగ్గర దీపము రెండు వెలిగిస్తాను. దీపంలో నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి అయిపోయేంతవరకు వెలిగితే మంచిదని అట్లా వెలిగించుకుంటాను. ఇదండి నా నాగుల చవితి పూజ. ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటాను. మా ఇంట్లో అందరూ బాగుండాలని కోరుకుంటాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.